ఇప్పటికీ అనుమానమా? మరి మీ మీడియా మిత్రులు మీరు అందులో ఒకటి రెండు ఛానల్ రజనీకాంత్ పోయినట్టుంది, ఆ యూజ్లెస్ వల్ల కవరేజే ఇవ్వడు. ఆడో పెద్ద క్రిమినల్, వాడి మీద కూడా కేసులు వేస్తారు మా లాయర్స్. నేను అన్ని పెద్ద వేస్తాను, చిన్న అన్ని లాయర్స్ వేస్తాను. వీళ్ళిద్దరి మధ్య పోరాటం జరుగుతుందట. రెండు పెద్ద ఛానళ్ళు చెప్పడం, ఝాన్సీ, భరత్. మరి నేనేమయ్యాను? ఒరే యూజ్లెస్ ఇడియట్స్, లక్షల మంది యూత్ ఎవరికేశారు ఓట్లు కనుక్కో. లక్షల మంది ఎడ్యుకేటెడ్ ఎవరికేశారు? లక్షల మంది క్రిస్టియన్స్ ఎవరికేశారు ఓట్లు? మణిపూర్ రాకూడదంటే ఝాన్సీ ఆపుతుందా? జగన్ ఆపుతాడా? భరత్ ఆపుతాడా? మోదీ సర్వెంట్ చంద్రబాబు నాయుడు ఆపుతాడా? నామినేషన్ మోదీ ఫైల్ చేస్తుంటే మొన్నటిదాకా మోదీని క్రిమినల్, టెర్రరిస్ట్ అన్న చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ క్యూ కట్టారు. అయ్యా మమ్మల్ని కనికరించండి, మీరు ఎక్కడ బూట్ పాలిష్ చేయమంటే అక్కడే చేస్తారు. వారణాసి వెళ్ళిపోయారు మోదీకి పాలిష్ చేయడానికి.